తర్వాత పిల్లలకి స్వీట్స్ అవి పంచి ఇక డిస్పర్స్. ఇప్పుడు అవన్నీ మీరు చేసి వచ్చి ఉంటారు స్కూల్స్లో కదా.
Vanshi ఇక్కడ
ఇప్పుడు నాతో సహా, అంటే ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళందరికన్నా నేను పెద్దవాడిని, కానీ నేనే స్వాతంత్రం వచ్చిన తర్వాతనే పుట్టా. 50 జనవరి 26న మనకి పూర్తి స్వాతంత్రం. 1947 ఆగస్టు 15న స్వాతంత్రం ఇచ్చారు. అంటే ఏంది స్వాతంత్రం అంటే, బ్రిటిష్ వాళ్ళు మన రాజ్యాన్ని మన దేశాన్ని పరిపాలించేవాళ్ళు. ఈ గాంధీ మహాత్ములు లాంటి అప్పటి రోజుల్లో ఉన్న మహానాయకులంతా కూడా వాళ్ళు ఏం చేశారంటే, మాకు స్వతంత్రత కావాలి. వాస్తవంగా ఇప్పుడు మీకు తెలియదు, మీ తాతయ్యలు ఆ టైంలో మనం చాలా ఇబ్బందులు పడ్డాం. మనకి ఇక్కడ మార్టూరులో కూడా హై స్కూల్ లేదు, గవర్నమెంట్ హై స్కూలు ఒకప్పుడు మార్టూరులో కూడా హై స్కూల్ లేదు. ఇది అంతా 1970 తర్వాత ఏర్పడినటువంటిదే. అంటే స్వాతంత్రం వచ్చిన తర్వాత మనం ఎన్నో కార్యక్రమాలు ప్రభుత్వం చేస్తుంది, మనం కూడా చెయ్యాలి, కొంత మనం కూడా చెయ్యాలి. అందువల్ల పిల్లలైనటువంటి ఇప్పుడు భావి భారత పౌరులు అన్నమాట మీరంతా కూడా ఇప్పుడు మనం మన బజారున ఇళ్ళకాడ పెట్టారంటే మాకు సంతోషంగా ఉండి, ఇప్పుడు నేను అక్కడ పోయి కూడా వచ్చి మళ్ళా పిల్లలు సంతోషాన్ని తెలియజేస్తున్నారు కాబట్టి మీ సంతోషాన్ని మేము కూడా పంచుకోవాలి. ఇప్పుడు ఈ జెండా ఉంది కదా, ఇది పింగళి వెంకయ్య అని ఆయనది చీరాల దగ్గర జాండ్రపేట, మన దగ్గరోడే. ఆయన ఈ జెండాని ఆయన్ని మనం చూస్తే ఏమనుకుంటామంటే ఈయనేంది జెండా రూపకర్త అని అనుకుంటాం ఆయన ఫోటో చూస్తే. అటువంటి ఆయన ఈ జెండాని, ఈ మూడు జెండలు, తర్వాత ఈ మధ్యలో చక్రం, అశోక చక్రం. ఇది అశోకుడు మరి ఎంతో వాళ్ళు అప్పటి రోజుల్లో వాళ్ళు బాగా పరిపాలన చేశారు. అందువల్ల ఇవన్నీ కూడా మీరు అంటే మీ బుక్స్లో వస్తాయి, కానీ విడిగా కూడా కొన్ని తెలుసుకొని మనం పెద్ద అయిన తర్వాత ఎట్లా దేశానికి ఏం సేవ చేయాలి, మన కుటుంబానికి చేసుకోవాలి, అది తప్పదు, దేశానికి కూడా ఏం సేవ చేయాలని నేర్చుకొని అంత భావి భారత పౌరులుగా మీరందరూ కూడా బాగా అభివృద్ధి చెందాలని మేము కోరుకుంటూ ఇంతటితోటి ఈ కార్యక్రమం ముగిస్తున్నాం.
క్లాప్స్.
ముందు టీచర్ గారికి, మాస్టర్ గారికి, ఈ మాస్టర్ గారికి పెద్ద ఆయన.
ఇప్పుడు
ఇవ్వండి, తలా ఒకటి ఇవ్వండి. తాతకి బిస్కెట్, ఈ చాక్లెట్ తినరు కానీ.
చాక్లెట్లు మేము రెండు బిస్కెట్.
చూడు. తెలియదు కదా వాళ్ళకి.
ఆవిడ వెళ్ళిపోతున్నారు, ఆవిడని పిలవండి.
ఆంటీ తీసుకోండి.
పిల్ల.
ఇయ్యమ్మ.
పర్వాలేదు, పర్వాలేదు.
తనకివ్వు.
బిస్కెట్, బిస్కెట్ ఇవ్వు.
అక్కడి నుంచి మర్చిపోయారేంటి? ఏ, మీ మమ్మీని మర్చిపోయావా?
వాళ్ళకి ఇచ్చిరా, వీళ్ళందరికీ ఇవ్వండి.
అందరికి ఇవ్వమ్మా.
వాళ్ళకి ఇవ్వండి.
ఓ, బాబు ఎన్న ఇచ్చారు ముందు, బాబు అన్నయ్యకి ఇయ్యండి. బాబు అన్నయ్యకి అంత లాస్ట్ లో వచ్చినట్టు వస్తే జనగణమన పాడిస్తారు కదా బాబు.
సాయి కష్టపడ్డాడు, సాయి తీసుకొచ్చి.
మమ్మల్ని ఏ బాబీ, జనగణమన పాడిస్తారని లాస్ట్ వెనక్కి వచ్చినట్టుందా?
ఆ చాక్లెట్ పిల్లలకి.
వచ్చా? నిజం చెప్పు, వచ్చా పాడు.
సాయంత్రం 5, 6
తీయాలి దాన్ని మళ్ళీ ఉంచకూడదు.
సాల్యూట్ చేసి జెండా తీయండి.
తీయాలి.
జెండా ఇప్పి.